సో మామ నైట్ 10:30 అయింది. ఈ చలికాలంలో అందరూ దుప్పటి కప్పి పడుకు అంటారు అనుకుంటా. మా ఫ్రెండ్ గాడి మాటని ఈ టైంలో నేను మాత్రం చేపలకు వచ్చాను. పగటిపూట కన్నా రాత్రిపూట ఎక్కువ చేపలు దొరుకుతాయి అన్నాడు. సర్లే చలేస్తున్నా నైట్ ఎక్కువ చేపలు దొరుకుతాయి కదా అని బయలుదేరాము. ఈ చెరువులు ఇవన్నీ మా ఊరికైతే మినిమం 2 కిలోమీటర్స్ దూరం ఉన్నాయి. అయినా సరే చేపలంటే ఇష్టమయ్యి బయలుదేరిపోయాము. ఆల్రెడీ మా వాడైతే స్టార్ట్ చేసేసిండు. చెరువు మొత్తం తిరిగిన ఊజులో ఒక చేప కూడా అయితే పడలేదు. ఇక ఈ ఊజుతో లాభం లేదని మా వాడైతే వల తీసేసిండు. వలతో స్టార్ట్ చేసామో లేదో చాలా పెద్ద కొరమీన్లు అయితే పడ్డాయి. కంటిన్యూస్లీ పడుతూనే ఉన్నాయి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లాస్ట్ వరకు చూడట్లేదు. ఒకసారి లాస్ట్ వరకు చూడండి, మీకైతే ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. లాస్ట్లో ఎన్ని పడ్డాయో మా చేపలు చూపిస్తాము. చాలా ఎక్కువైతే మాకు పడ్డాయి. చూసారా, ఆల్రెడీ ఏదో ఫస్ట్ కొరమీన్ అయితే మాకు పడిపోయింది.
చేపడదా
మా వాడైతే ఫస్ట్ చేపనైతే పట్టేసిండు. అది ఎక్కడ మిస్ అయిపోద్ది అనేసి భయం భయంగా ముందే బ్యాగ్ దగ్గర పెట్టుకే అన్నాడు.
దాంట్లో క్లారిటీ కనిపిస్తుంది.
సో మామ ఇక నుంచి అయితే మాకు కంటిన్యూస్లీ పడుతూనే ఉన్నాయి. ఏదో నైట్ టైం వీడియో తీయడానికి ఫ్లాష్ లైట్ అయితే ఆన్ చేసి ఉన్నాం కదా, ఈ ఫ్లాష్ లైట్కి ఎన్ని ఈగలు చూసారా, ఎన్ని దోమలు ఈగలు మొత్తం పురుగులు కూడా ఆల్మోస్ట్ పొలాల మధ్యలో ఉంది కదా, అందు గురించి ఎక్కువ పురుగులు అయితే చూసారా చుట్టూ మొత్తం మా మొఖాల మీద మొత్తం అన్నింటి మీద పురుగులే కనబడుతున్నాయి.
సపోర్ట్ చేయదు కదా. అవును, ఎక్కింది లోపల సపోర్ట్ చేయాలి.
ఇదిగో మాకైతే ఫస్ట్ దొరికిన చేప అయితే ఈ కొరమీను.
తెలుసా, అది కిందకెళ్తే కనిపిస్తుంది క్లియర్గా.
ఒకసారి చూడండి ఎలా ఉన్నదో. ఇక ఇసే స్టార్ట్ అయ్యాయి, కంటిన్యూస్లీ పడుతూనే ఉన్నాయి. ఇది ఆల్రెడీ వల లాగింది, ఏంద్రా లాగిందని చూస్తే ఆల్రెడీ ఇది ఇంకోటి తగిలిపోయింది. మామ ఇదైతే దానికన్నా కొద్దిగా పెద్దగా ఉన్నది ఈ కొరమీను. ఒక్కొక్కటి అయితే అంతకు మించే పడుతున్నాయి. ఫస్ట్ పడిన దానికన్నా పెద్దది, తర్వాత దానికన్నా ఇంకో పెద్దది, దానికన్నా ఇంకో పెద్దది, అలా పెద్ద పెద్ద పడుతూనే ఉన్నాయి.
క్లియర్గా
ఎన్ని దొరికాయి కదా అనేసి నేను మామూలుగా ఒక చిన్న జోక్ చేశాను.
నీ కెమెరా తిరగలేదు.
పక్కన మళ్ళీ ఒక వల లాగుతుంది చూడరా, అదిగో లాస్ట్కి లాగేసిందంటే మా వాడు నిజంగానే వెళ్ళిండు. కానీ అది అక్కడ నిజంగానే ఇంకో చేప పడిపోయి అన్నది. అంటే నేను జోక్ చేశాను కానీ అది సీరియస్గా అయిపోయింది. ఇదిగో చూసారా, మళ్ళీ ఇంకో చేప అయితే దొరికిపోయింది. చాలా ఎగ్జైటింగ్ ఉంది మామ. నైట్ మీరు ఎప్పుడైనా పగల కన్నా నైట్ ఎక్కువ వేటకి వెళ్ళండి, చాలా సింపుల్గా దొరుకుతాయి. మీరు మాలాగే మీరు కూడా ఎప్పుడైనా నైట్ వేటకి వెళ్ళుంటే కింద కామెంట్లో కామెంట్ పెట్టండి, ఏమైనా మీరు కూడా వెళ్ళారా, ఎప్పుడు వెళ్ళారని. మేమైతే వీక్లీ ఒక 2 టైమ్స్ అట్లా వెళ్ళిపోతూ ఉంటాము.
ఇదేంటో పెద్దది తగిలింది తోసింది.
ఇదిగో మళ్ళీ ఇంకోటి తగిలిపోయింది చూసారా. కంటిన్యూస్లో పడుతూనే ఉన్నాయి. ఒక మినిమం ఎక్కువ కూడా కాదు, ఒక 15 మినిట్స్లో మాకు ఆల్రెడీ ఒక 10 కొరమీన్లు అయితే మాకు దొరికిపోయి. పావు గంటలో 10 కొరమీన్లు అంటే చాలా హైలైట్ అనమాట.
ఎక్కడెక్కడ ఉన్నారు?
మాకు తెలిసి ఇంత తక్కువ టైంలో ఎన్ని ఎక్కువ చేపలని మాకు దొరకడం చాలా రేరు. ఈరోజు నైట్ వచ్చామని కావాల మాకు ఇన్ని చేపలు అయితే దొరికాయి. మా వాడైతే బ్యాగ్ అది ఆల్రెడీ మాకు బ్యాగు అంటే కొరమీలు కొద్దిగా పెద్ద సైజు ఉన్నాయి కదా, అందుకే కొద్దిగా బ్యాగ్ అయితే ఫుల్ అవుతుంది.
కింద తగిలితే మరి ఇక్కడ అంతే.
ఇక మళ్ళీ ఇంకొకటి లాగడం స్టార్ట్ చేసింది. వేస్తున్న పావు గంటలో మినిమం 10 అంటే ఎంత చూడండి ఎంత స్పీడ్గా ఇటు అటు చాలా చేపలు అయితే ఉన్నాయి. ఇంకా మా వాళ్ళందరూ ఇంకా రేపు మార్నింగ్ వదిలామంటే ఇంకా మార్నింగ్ వెళ్ళిపోదామని చూస్తున్నారు.
గుద్దింది ఎలా తోక తగిలింది.
మేము ఈరోజు నైట్ అయితే వచ్చాము. నైట్ మొత్తం కంప్లీట్ చేశాక మార్నింగ్ మేము వదిలేసిన ఏమైనా ఉంటే వాళ్ళు తింటారు, అందుకనేసి మేము వచ్చే ముందే వాళ్ళకన్నా ముందే వచ్చేసాము. ఇదైతే కంప్లీట్ అయిపోయింది. కప్పలు కూడా చూసారా ఎన్నో ఉన్నాయి. మా వాడు ఆల్రెడీ లోపల ఏదో కొరమీనే పడింది అన్నాడు, కానీ నేను అక్కడ కప్ప చూపించేసరికి అది నిజంగా కప్ప అనుకుని లోపల పడిందని కూడా చూడకుండా వదిలేసిండు. అది వదిలేసి బయటికి వెళ్ళిపోయింది చూడండి.
అంటే కప్ప అంటే అంత భయం ఉంటుంది. కప్పని అంటే మనం చేతితో తాకాలన్నా కొద్దిగా ఇది ఉంటుంది. ఇక నేనైతే చేతులతో కూడా పట్టడం స్టార్ట్ చేశాను. కానీ చేతులతో పెద్ద పెద్ద చేపలు అయితే దొరకవు. నేను పట్టేది ఒక చిన్న చేప తగిలింది. ఆ చిన్న చేపను చూసారా, చాలా చిన్న చేప. దీన్ని ఎందుకు వండుకొని తినడం అని బయటకు వదిలేశాను. అది పెద్ద అయితే మళ్ళీ రేపు మేమే పట్టవచ్చు అనేసి. రేపంటే రేపే కాదు, ఓపిక పట్టండి, అది ఇంకా నెక్స్ట్ ఒక 2-3 మంత్స్లో ఇంకా పెద్ద అయిపోద్ది. అమ్మో అది చూస్తుండగానే మళ్ళీ మా వాడికి ఇంకో చేప అయితే తగిలిపోయింది. వల మొత్తము ఇదో చూసారా ఎన్ని చేపలు ఈరోజు. వల మాత్రం తేకపోయింటే మాకు చాలా చేపలు మిస్ అయిపోయే వాళ్ళము. ఊజుని నమ్ముకొని వచ్చి ఉంటే ఆ ఊజులో అసలు ఒకటి కూడా పడలేదు. కానీ దీంట్లో అయితే వలలో అయితే కంటిన్యూస్గా వలలు పడుతూనే ఉన్నాయి. ఇటు సైడ్ పడిందంటే మళ్ళీ గ్యాప్ ఇచ్చేలోగా అటు సైడ్ పడిపోతుంది. చాలా స్పీడ్ పడుతున్నాయి. అంటే చిన్న చెరువు కదా, ఈ చిన్న చెరువులు ఎవరు చూడలేదు అనుకుంటా. చాలా చేపలు అయితే మేము పట్టేసాము. ఇక ఇందాక అయితే చిన్న చేప దొరికిందని మళ్ళీ చేయి పెట్టడం స్టార్ట్ చేశాను. ఈసారైనా ఒక పెద్ద చేప దొరుకుద్దని చూశాను. కానీ వీడియో తీసుకుంటే ఒక చేతితో పట్టలేము కాబట్టి మనం పెద్ద చేపలు దొరికినా మిస్ అయిపోతాయి. అందుకే ఒక చేతితోనే పడ్డానికి ట్రై చేశాను. కానీ పెద్ద చేపలు అయితే మాకు దొరకలేదు.
దగ్గర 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 ఏదో దొరికింది దొరికింది.
కనీసం చిన్న చేప కూడా ఈసారి దొరకలేదు. ఇక అది చూస్తుండగానే మళ్ళీ మా వాడికి ఇంకోటి అయితే తగిలిపోయింది. My God, ఈ రోజు అయితే మాకు ఫుల్ రేపు అదే ఈ రోజు అంటే ఈ రోజు ఈ నైట్ అయిపోయింది కదా, ఇప్పుడు వండుకొని తినము. ఇవి వాటర్లో వేస్తుంటే బతికిపోతాయి. రేపు మార్నింగ్ చేసుకొని తింటాము. కానీ రేపు మార్నింగ్ మాత్రం గుద్ద పగలు మనస్ఫూర్తిగా తింటాం అనమాట. సో మామ ఇవి అయిపోయింది మామ. ఇది కూడా కొరమీన అంటే ఎన్ని కొరమీన్లు అయితే మాకైతే ఫుల్ సాటిస్ఫాక్షన్ అయింది. లాస్ట్ వరకు చూడండి, లాస్ట్లో చూడండి మీకు ఎన్ని పట్టాయో మీకు చూపిస్తాను. చాలా ఎంజాయ్మెంట్ ఉన్నది మాకైతే. ఎలాంటి ఛాన్స్ మిస్ అవ్వకుండా అదే చేపలు తినడం కన్నా చేపలు పట్టడంలో వచ్చే ఆనందం అది వేరే అబ్బా. ఇకపోతే కొరమీన్లు మొత్తము ఆల్రెడీ బ్యాగ్ వెయిట్ అయిపోయింది. వెయిట్ అంటే మరీ అంత ఎక్కువేం కాదు, కానీ మన సాటిస్ఫాక్షన్ మాకు అంటే ఈ ఎక్కువ టైం చేయకుండా ఒక 15 నిమిషాలు మేము ఎన్ని పట్టగలమో అన్ని పట్టేసాము. కానీ మేము అనుకున్న దానికన్నా ఎక్కువే పట్టాము. ఇది చూసారా, దీన్ని ఏమంటారో తెలుసా, గొరకని అంటారు. గొరకంటే ఇది తెలిసి ఉంటుంది అనుకుంటా, బహుశా మీకు తెలియకపోయి ఉండొచ్చు. ఎందుకంటే ఇది రేరుగా ఉంటాయి ఈ చేపలు ప్రతి చెరువులో ఉండవు, అందుకని. ఇకైతే మామ ఇదిగో మాకు లాస్ట్కి అయితే ఇన్ని చేపలు దొరికాయి. మేము ఆల్రెడీ బయటకు వచ్చేసాము చెరువు నుండి.
ఏమో పట్ట
ఎందుకంటే ఇప్పటికే ఎక్కువ చలిగా ఉంది, అందుకనే చాలా టైం అయితే ఎక్కువ ఉండలేకపోయాము.
రెండు రెండు డైరెక్షన్లో వెళ్ళిపోతే బెజార్ రే.
ఎక్కువ ఉండుంటే ఇంకా దొరుకునేమో, కానీ మాకైతే లాస్ట్ వరకు ఉండి లాస్ట్ అంత టైం వరకు ఉండి ఇంకా చలిలో ఇది అయిపోవడం కన్నా మాకు ఆల్రెడీ దొరికాయి, ఇవే సరిపెట్టుకుంది. ఎంతవరకు దొరికి అంతవరకు సరిపెట్టుకుంటే అదే బెస్ట్ అనేసి మేము బయలుదేరిపోయాము. చూసారా మాకు దొరికిన చేపలు అయితే ఎన్ని, ఇది అన్నిటికన్నా పెద్దది ఇదేని. సో మామ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసము ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఏమైనా అంటే నచ్చలేదు అనుకుంటే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నచ్చినా నచ్చకపోయినా కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.
షార్ట్
ఓకే గాయ్స్, మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియో.
షార్ట్.